తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
A P assembly minority commission చైర్మన్గా మన గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ గారు ఎంపిక అవడం, ఇక్కడ గుంటూరు ఈస్ట్లో ఉన్నటువంటి ఏదైతే టీడీపీ కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యే నజీర్ అహ్మద్కి సంబంధించినటువంటి ఎవరైతే అనుచరులు ఉన్నారో వాళ్ళందరూ హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ఆయనతో మాట్లాడి ఒకసారి ఏదైతే మైనార్టీలకు సంబంధించి ఎటువంటి కార్యాచరణ ఉండబోతుంది, మైనార్టీల హక్కులకు సంబంధించి వారికి రావాల్సిన నిధుల గురించి ఆయన ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏ విధంగా ఫైట్ చేయబోతున్నారు అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, first of all assembly minority committee చైర్మన్గా నియమితులైనందుకు కంగ్రాచులేషన్ సార్. సార్, ఇప్పటివరకు గుంటూరులో మైనార్టీస్కి సంబంధించి వాళ్ళ హక్కులకు సంబంధించి వాళ్ళకి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు మీరు చేపట్టడం జరిగింది. వాటన్నిటిని గుర్తించి ఈ పదవి వరించిందని చెప్పేసి అందరూ అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ప్రస్తుతం ఈ నియమితులైనందుకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతుంది?
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ మైనారిటీ వ్యవహారాల కమిటీ చైర్మన్గా నియమించినందుకు కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇది ఒక బాధ్యతగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మైనారిటీలు ఇప్పటికి కూడా దళితుల కన్నా హీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అటువంటి వారిని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో, ఆలోచనతో నిత్యం వాళ్ళకు అవసరమైనటువంటి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు మైనారిటీల సంక్షేమం కోసం లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, మైనారిటీలు యువకులు చదువుకొని ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్వయం ఉపాధి కోసం వాళ్ళకి పెద్ద ఎత్తున రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. గత ప్రభుత్వంలో మైనారిటీ విద్యార్థులు ఉన్నత చదువుకు పనికిరారనేటువంటి విధంగా వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా అంబేద్కర్ ఏదైతే అబ్దుల్ కలాం విదేశీ విద్య పథకం ఉందో పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు చూస్తూ ఉన్నాం, నలభై ఐదు కోట్ల రూపాయలు మైనారిటీల ఇమాం మౌజన్ల కోసం ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితులు కానీ, అనేక చోట్ల మైనారిటీ సప్లాన్ నిధులను ఉపయోగించి రోడ్లు, డ్రైన్లు, అలాగే వీధి దీపాలు అన్నీ కూడా అమర్చడం జరుగుతూ ఉంది. అన్ని కోణాల్లో కూడా ఈరోజు ప్రభుత్వానికి ఉన్నటువంటి బాధ్యతను ప్రతి ఒక్కసారి కూడా సందర్భంలో తెలియజేస్తూ శాసనసభలో మైనారిటీలు రావాల్సినటువంటి నిధులు కానీ, వారికి అందాల్సినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అలాగే ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో అందరికీ అందేటువంటి విధంగా నా కార్యాచరణ సిద్ధం చేసుకొని వాటికి ముందుకు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఈ మైనార్టీ అసెంబ్లీ చైర్మన్గా పదవి దక్కడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పదవి వచ్చినందుకు మేము హర్షం తెలిపిస్తూ అన్నాయికి సన్మానం చేసుకోవాల్సి వచ్చింది. అదికాక అన్నాయికి ఇలాంటి పదవులు, ఉన్నత పదవులు ఎన్నో రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గుంటూరు తూర్పు నియోజకవర్గ మా ఎమ్మెల్యే గారైన నజీర్ అహ్మద్ గారికి మా ఆంధ్రప్రదేశ్ ముస్ my assembly minority చైర్మన్గా రావటం మేము చాలా సంతోషకరంగా ఉండి మేము అన్నగారికి తృప్తిగా సన్మానం చేసుకొని మా శుభాకాంక్షలు తెలియడానికి గుంటూరు రామ్ ఐదో వార్డు తరపు నుంచి జనసేన టీడీపీ కలిసి జాన్ జానీ ఆధ్వర్యంలో మేమందరం వచ్చి శుభాకాంక్షలు తెలియడం జరిగింది. ఇలాంటి పదవులు ఇంకా ఎన్నెన్నో ఆస్వాదించాలని, అన్నయ్యకి మంచి పదవుల్లో రావాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అసెంబ్లీకి సంబంధించినటువంటి మైనారిటీ కమిటీ చైర్మన్గా నియమితులైనటువంటి మహమ్మద్ నజీర్ గారు ఆయనకి సంబంధించినటువంటి ఆ బాధ్యతల్ని చక్కగా నెరవేర్తించి ఏదైతే మైనార్టీలకి రావాల్సినటువంటి అవన్నీ కూడా వాళ్ళకి తీసుకొచ్చే ప్రయత్నంగానే నేను గట్టిగా నిలబెట్టుకుంటానని, వాళ్ళకి ఇచ్చినటువంటి మాటని కానీ వాళ్ళకి ఇచ్చినటువంటి ఏదైతే ఈ హామీలు కానీ నెరవేర్చుకుంటానని చెప్పేసి ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.